మన తెలుగు బుల్లితెరలో కలిసి నటించిన చాలా మంది జంటలు రియల్ లైఫ్లో కూడా పెళ్లి చేసుకుని తమ బ్యూటిఫుల్ లైఫ్ని లీడ్ చేస్తున్నారు. అలాంటి వారిలో కొందరు మేఘనా ఇంద్రనీల్ గారు, హరిత జాగి గారు, విష్ణుప్రియ సిద్ధార్థ్ వర్మ, ఇలా పలువురు కపుల్స్ ఉన్నారు. త్వరలో ఈ లిస్ట్లోకి మరో ఇద్దరు బుల్లితెర నటులు కూడా చేరిపోబోతున్నారు. వారు మరెవరో కాదు, ప్రముఖ ఛానల్ జీ తెలుగులో ప్రసారమైన శుభస్తు శీఘ్రం సీరియల్లో కలిసి నటించిన మహేష్ బాబు కాళిదాసు, శాండ్రా జయచంద్రన్. ఆ సీరియల్ షూటింగ్ టైంలోనే ఇద్దరు ప్రేమలో పడ్డారు. దాదాపు 2 ఏళ్ల తర్వాత తమ రిలేషన్షిప్ని అఫీషియల్ చేస్తూ ఒక పోస్ట్ చేశారు. అఫీషియల్ అనౌన్స్మెంట్ తర్వాత స్టార్ మా ఒక ఈవెంట్లో ఇద్దరికి ఎంగేజ్మెంట్ చేసిన సంగతి తెలిసిందే. ఇప్పుడు రియల్ లైఫ్లో నిజంగానే ఎంగేజ్మెంట్ చేసుకున్నారు. ఈ విషయాన్ని శాండ్రా ఒక బ్యూటిఫుల్ ఫోటోని షేర్ చేస్తూ ఫర్ లైఫ్ అంటూ పోస్ట్ చేశారు. ఆ ఫోటోలో మహేష్, శాండ్రా ఇద్దరు చాలా చూడముచ్చటగా ఉన్నారు. శాండ్రా షేర్ చేసిన బ్యూటిఫుల్ ఫోటో చూసిన నెటిజన్లు శాండ్రా మహేష్లకి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు.